నేను వయాగ్రా పాలల్లో కలపమన్నా, అది ఎందుకు? మా ఆయన రాత్రి బెడ్రూమ్లో సరిగ్గా పనిచేయట్లేదు అంటే సరే ఒక గ్లాసు వేడి వేడి పాలల్లో ఒకటో రెండో వయాగ్రా కలిపి గట్టిగా పని చేయించుకోండి అని చెప్పా. మొన్న ఒక అమ్మాయి ఆ ఎక్కడో మూలికంది తీసుకొచ్చేసి పాలల్లో కలిపి ఇచ్చిందంట. ఆడి పాసనాలు పట్టుకొని అదృష్టం కొద్ది బతికి బట్ట కట్టాడు. ఇక ఈ అమ్మాయి కూరలో వయాగ్రా వేసి పెట్టిందంట. వాడు ఆ ప్రభావానికి పైకే పోయాడు. అబ్బాయిలు ఒకసారి చూడండి, ఆడపిల్లలు మంచి ఆకలి మీద ఉన్నారు. అయినా ఆడపిల్లలు అనుకోని ఏం ప్రయోజనం చెప్పండి? పాపం వాళ్ళకి ఎంత ఆకలి ఎత్తే ఆ తీరులో ప్రయోగాలు చేస్తారు. ఇదిగో మీరు బయట పనితో పాటు ఇంట్లో పని కూడా గట్టిగా చేస్తేనే, లేకపోతే ఇలా ప్రయోగాలకి మీరు ఎప్పుడో ఇక ఆ కంఫర్ట్ అనమాట. అందువల్ల కోసంత గట్టిగా పని చేసే పనిలో ఉండండి. అట్టాగే అమ్మాయిలు వాళ్ళు గట్టిగా పని చేయాలంటే ఇంటికి రాగానే కోసంత కూడట్టండి. ఇంటికి రాగానే నోరు వేసుకొని పడిపోతూ ఉంటే వాళ్ళకి ఏడ ఓపిక వచ్చిద్ది, ఏడ గట్టిగా చేస్తారు పని. ముందు వాళ్ళ కూడెట్టి అప్పుడు అడగండి ఏదైనా, అర్థమైందా?